పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ నెల 12న ఏపీలో కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా, మంత్రిగా బాధ్యతలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే పవన్ కళ్యాణ్ ఇక పూర్తి స్థాయి పొలిటీషియన్ గా మారే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. అదే టైంలో అకీరా నందన్ను సినిమాల్లో తన వారసుడిగా దింపుతారన్న టాక్ నడుస్తోంది. పవన్ పిఠాపురంలో గెలిచిన తర్వాత పూర్తి స్థాయిలో అకీరా జనానికి కనిపించి అందరికీ దండం పెట్టాడు, చెయ్యెత్తి జై కొట్టాడు. ఆ తర్వాత చంద్రబాబు జనసేన ఆఫీసుకు వచ్చినప్పుడు ఆయన కాళ్లకి మొక్కి ఆశీస్సులు తీసుకున్నాడు. ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీని కలిసినప్పుడు అకీరాను వెంట తీసుకెళ్లాడు పవన్ కళ్యాణ్. ఇక చిరంజీవి ఇంట్లో జరిగిన సంబరాల్లోనూ అకీరా స్పెషల్ అట్రాక్షన్ గా మారాడు. అంటే పవన్ తాను పూర్తిస్థాయి రాజకీయ నేతగా మారి ప్రజాసేవ చేసుకుంటూ తన స్థానంలో వెండితెరపై అకీరాను దించుతారా? తనకు సినిమాల మీద ఇంట్రెస్ట్ లేదని, అనుకోకుండా ఈ ఫీల్డ్లోకి వచ్చానని పవన్ కళ్యాణ్ తరచుగా చెబుతూ ఉంటాడు. ఒకానొక దశలో సినిమాలు ఆపేయాలని కూడా అనుకున్నట్లు చెప్పాడు. గత వైసీపీ హయాంలో ఆయన సినిమాలు, రాజకీయాలను కంపేర్ చేస్తూ అప్పటి మంత్రులు, నేతలు విమర్శలు చేసేవారు. ఈ పరిస్థితుల్లో akira nandan చేతికి రావడంతో పవన్ పూర్తి స్థాయిలో సినిమాల నుంచి తప్పుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ దగ్గర ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు పెండింగ్ లో ఉన్నాయి. ఇవి పూర్తయ్యాకే ఏ నిర్ణయమైనా తీసుకునే ఛాన్స్ ఉంది. akira nandan ఎప్పటికైనా వెండితెరపై కనిపిస్తాడని అతని తల్లి రేణుదేశాయ్ చెబుతోంది. అకీరాకు నటనపై ట్రైనింగ్ కూడా ఇప్పించింది. 19 ఏళ్లకే ఫిల్మ్ స్కూల్లో చేరాడు. రాఘవేంద్రరావు మనవడు కార్తికేయ, అకీరా కలిసి అమెరికాలో ఒకే చోట ఫిల్మ్ స్కూల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. అకీరాకి పియానో తెలుసు, మార్షల్ ఆర్ట్స్ లో ప్రావీణ్యం ఉంది, మ్యూజిక్ తెలుసు. ఈ మధ్య తనకు ఎడిటింగ్ కూడా వచ్చని ఆ స్కిల్ కూడా బయటపెట్టాడు. కానీ అకీరా వెండి తెరపైకి రావడానికి ఇంకా చాలా టైం ఉందని రేణుదేశాయ్ అంటోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చిన్న వయసులోనే akira nandan కూడా హీరోగా మారే ఛాన్స్ ఉందని అంటున్నారు. 1-2 ఏళ్లలోనే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అకీరాను వెండి తెరపై చూసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది.